And when you talk about library, vast library అండి, one of the biggest libraries in Hyderabad. మేము ఈ లైబ్రరీ కూడా సబ్స్క్రైబ్ చేసామండి. సో పిల్లలకి రెగ్యులర్ బుక్స్తో పాటు ఈ లైబ్రరీస్ ఉంటాయండి.
ఓకే.
అండ్ ల్యాబ్కి వచ్చేసండి సాఫిస్టికేటెడ్ కంప్యూటర్స్ అండి. ఎందుకంటే classroom teaching is just 50% of any professional course అండి. Rest 50% is outside the classroom, ల్యాబ్లోనో లైబ్రరీలోనో అవుతాను. సో దానికి తగ్గట్టుగా ల్యాబొరేటరీలు ఎక్సలెంట్గా ఉంటాయండి విశ్వ విశ్వానిలో.
అంతే.
క్లాస్ రూమ్ ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ క్యాంపస్ వచ్చేసి you will love it అండి. It's a 15 acre lush green campus. And మోస్ట్గా మనము ఈ గ్రాడ్యుయేషన్ కోర్సెస్లో ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ఉండదండి. వాళ్ళు మార్నింగ్ 9 o'clock వెళ్తారు, 1 o'clockకి ఒక 3 ఫ్లోరెడ్ బిల్డింగ్లో కోర్సెస్ అవుతూ ఉంటాయి. బట్ ప్రొఫెషనల్ కోర్స్కి వాడు ఒక స్టూడెంట్ అనేవాడు he has to live into the course, వాడు అందులో జీవించాలి. సో దానికి ఒక క్యాంపస్ ఎన్విరాన్మెంట్ కావాలి. అందుకు Vishwa Vishwani is got a 15 acre lush green campus.